రాష్ట్రంలో నేటి నుండి టోల్ ఫీజుల మోత మొదలు. రాష్ట్రంలోని అన్ని జాతీయ రహదారులపై ఉన్నటువంటి టోల్ ప్లాజాల్లో ఫీజుల పెంపు ఆదివారం అర్ధరాత్రి నుండి అమల్లోకి వచ్చింది. సాధారణంగా ప్రతి ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత అంటే ఏప్రిల్ 1వ తేదీ నుండి టోల్ ఫీజుల పెంపు అమలు చేస్తుంటారు. అయితే ఈ ఏడాది మార్చి 16 నుండి ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో జూన్ 1న చివరి విడత పోలింగ్ ముగిసేంత వరకు టోల్ ఫీజుల పెంపు వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. దీంతో ఆదివారం ఫీజుల పెంపు అమల్లోకి తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 70 టోల్ ప్లాజాలు ఉండగా వీటిలో 5ంటికి మినహాయింపిచ్చి మిగతా అన్నింటికీ ఆయా వాహనాలకి ప్రస్తుతం ఉన్నటువంటి టోల్ ఫీజుల్లో సగటున 5% పెంపుదల పెంచినట్లయింది. ఇది వచ్చే ఏడాది మార్చి చివరి వరకు కొనసాగుతుంది. మరోవైపు నిర్మించు, నిర్వహించు, బదలాయించు కింద గుత్తేదారుల నిర్వహణలో ఉన్నటువంటి 5 టోల్ ప్లాజాల్లో మాత్రం ఫీజులను జూలై, ఆగస్టు మాసాల్లో సవరిస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం విజ్ఞాన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.